ఎక్కడైనా దేవతలకు అప్పటికప్పుడు శుద్ధిగా శుచిగా వండిన ఆహారాన్ని ప్రసాదంగా పెట్టడం ఆచారం కదా. కానీ ఇక్కడ అమ్మవారికి మాత్రం ముందు రోజు వండిన ఆహారాన్ని ప్రసాదంగా పెడతారు. దాని వెనుక ఉన్న కథేంటి, ఇంతకీ ఎవరా అమ్మవారు అనే వివరాలను ఈ వీడియోలో చూద్దాం. శీతల అష్టమిని బాషోడా అని కూడా పిలుస్తారు. ఇది కృష్ణపక్ష అష్టమి నాడు, అంటే 8 రోజుల హోలీ తర్వాత జరుపుకుంటారు. ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ మొదలైన ఉత్తర భారత రాష్ట్రాలలో దీనిని ప్రముఖంగా జరుపుకుంటారు. శీతల అష్టమి నాడు శీతల మాతా దేవతని పూజిస్తారు. ఆమె దుర్గా లేదా శక్తి అవతారంగా మసూచి, మీజిల్స్, చికెన్ ఫాక్స్, ఇతర చర్మ సంబంధిత సమస్యలు, గుండె సంబంధిత వ్యాధుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. శీతలమాతను ఆరోగ్యం కోసం పూజిస్తారు. ఈ ఉపవాసం భక్తులను, ముఖ్యంగా చిన్నపిల్లలను వ్యాధుల నుండి రక్షించటానికి ప్రత్యేకంగా ఉంచబడుతుంది. స్కందపురాణం ప్రకారం భూమిపై ఉన్న ప్రజలందరి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యతను శీతలమాతకు బ్రహ్మ ఇచ్చాడట. అప్పటి నుంచి ప్రజల ఆరోగ్య బాధ్యత అమ్మవారు తీసుకున్నారట. మాతా శీతల గాడిదపై ఎక్కి చీపురుకట్ట, పవిత్ర జలం, వేపాకులు, దుప్పట్లను పట్టుకుని ఉంటారని చెబుతారు. అందువల్ల ప్రజలు మంచి ఆరోగ్యం కోసం శీతల అష్టమి నాడు పూజలు మరియు ఉపవాసం ఉంటారు. చర్మ సంబంధిత సమస్యలు ఉన్నవారు కూడా శీతలమాతను పూజిస్తే అనారోగ్య బారి నుంచి కాపాడతారని విశ్వసిస్తారు భక్తులు. వేసవి కాలంలో మాతా శీతలాన్ని పూజిస్తారని చెబుతారు. అయితే ఓ రోజు శీతలాదేవి తన పట్ల ఎవరికి విధేయత కలిగి ఉందో తెలుసుకోవటానికి భూమిని సందర్శించాలని అనుకుందట. దీంతో ఆమె ఒక వృద్ధురాలి రూపంలో రాజస్థాన్ దుంగరీకి వెళ్ళింది. కాని అక్కడ ఆమెకు అంకితమైన ఆలయం కాని వ్యక్తి కాని కనిపించలేదట. అలా ఆ గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఓ మహిళ ఇంటిపై నుండి వేడివేడి గంజినీటిని కిందకు విసిరేసింది. ఆ వేడి నీళ్లు మాతా శీతల మీద పడటంతో శరీరంపై బొబ్బలు వచ్చాయి. దీంతో సహాయం కోసం ప్రతి చోటకి పరిగెత్తింది. కాని ఎవరూ ఆమె వద్దకు వెళ్లలేదు. బదులుగా ప్రజలు ఆమెను చూసి నవ్వుతున్నారు. ఒక కుమ్మరి స్త్రీ తన ఇంటి బయట కూర్చొని ఉంది. వృద్ధురాలు తీవ్రంగా కాలిపోయిందని నొప్పిని తట్టుకోలేక విలవలలాడుతున్న వృద్ధురాలిని చూసిన వెంటనే ఆమె వృద్ధురాలిపై చల్లటి నీళ్లు పోసింది. ఆమె గత రాత్రి తయారు చేసిన పెరుగు, రబ్రీని కూడా ఇచ్చింది. ఆ తర్వాత కుమ్మరి స్త్రీ అల్లికను తయారు చేయమని వృద్ధురాలి రూపంలో ఉన్న అమ్మవారికి ఇచ్చింది. అనంతరం కుమ్మరి మహిళ వృద్ధురాలికి జడవేయటానికి వెంట్రుకలను విప్పిన క్షణంలో ఆమె తలపై ఒక కన్ను చూసి భయపడిపోయింది. కుమ్మరి మహిళ సేవకు ముగ్ధురాలైన వృద్ధురాలు తానే శీతలమాత అని చెప్పి వరం కోరమని చెప్పింది. అప్పుడా కుమ్మరి స్త్రీ దేవతను తమ గ్రామంలో ఒక దేవాలయంలో శాశ్వతంగా ఉండిపోవాలని కోరింది. అందుకు మాత అంగీకరించి అదృశ్యమైంది. ఈ రోజు నుండి ఉత్తర భారతదేశంలోని ప్రజలు కృష్ణపక్షంలో శీతల అష్టమిని జరుపుకుంటారు.
శీతల అష్టమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేస్తారు. పూజాగదిని కూడా శుభ్రం చేస్తారు. మరియు ఆహారాన్ని వండరు. కేవలం చల్లని ఆహారం అంటే ఒకరోజు ముందు వండిన ఆహారం మాత్రమే తింటారు. ఒకరోజు ముందుగా వండిన ఆహారాన్ని మాతా శీతల ప్రసాదంగా అందజేస్తారు. ఒకరోజు ముందు తయారు చేసిన ఆహారాన్ని ఉత్తర భారతీయులు పాత లేదా బేసి ఫుడ్ అంటారు. అలాగే మాతా శీతలకు అందించే ప్రధాన ఆహారాలు పెరుగు, రబ్రీ మరియు గుర్. మాతకు ప్రసాదం అందించిన తర్వాత మిగిలిపోయిన ఆహారాన్ని భక్తులు రోజంతా తీసుకుంటారు. పూజ తర్వాత ప్రజలు శీతల అష్టమి వ్రతకథను వింటారు మరియు శీతలాష్టకం చదువుతారు. ఒకరోజు ముందు వండిన ఆహారాన్ని ప్రసాదాన్ని పెట్టడానికి ఓ కారణం ఉంది. అమ్మవారు భూమి మీదకు వచ్చినప్పుడు కుమ్మరి మహిళ ముందు రోజూ వండిన ఆహారాన్ని అమ్మవారికి అందించటంతో అదే ఆచారంగా కొనసాగిస్తూ వస్తున్నారు ఇప్పటికీ కూడాను.